ఒంగోలులోని అశోక షూ మార్ట్ వారి నూతన బ్రాంచ్ అద్దంకి బస్టాండ్లోని స్వాతి షాపింగ్ మాల్ ఎదురుగా నూతనంగా స్థాపించబడింది. చిన్నపిల్లలకి, పెద్దవారికి, అందరికీ పాదాలకు అందాన్ని సమకూర్చే అనేక రకాలైన భిన్న భిన్న చెప్పులు, యువతులకి ఫ్యాషన్ సంబంధించిన అనేక నూతన ఒరవడితో కూడిన చెప్పులు, ఇవన్నీ కూడా అశోక షూ మార్ట్ వారి AETRO ఫుట్వేర్ నూతన ఒరవడి, నూతన హంగులతో, నూతన చెప్పులతో రకరకాలైన ఫుట్వేర్స్ అందరికీ అందుబాటు ధరలో అందిస్తున్న గొప్ప అవకాశం. దీని అందరూ సద్వినియోగపరచుకోవాలని, ఒంగోలు ప్రజలందరూ కూడా దసరా సెలవుల్లో దీన్ని తనివితీరా వీక్షించి మంచి మంచి చెప్పులను కొనుక్కోవాలని నిర్వాహకులు సిఇఓ గారు అందరికీ తెలియపరిచారు.
ఒంగోలు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా AETRO షూమార్ట్ ఒంగోలులో ప్రారంభించబడినది. మీ సహాయ సహకారాలు మాకు తప్పకుండా కావాలని కోరుకుంటూ, మొత్తం ఆల్ బ్రాండెడ్ వెరైటీస్తో మీకు స్వాగతం పలుకుతుంది AETRO షూమార్ట్. అప్డేట్ కలెక్షన్స్తో ప్లస్ ప్రతి పెయిర్ మీద 5% నుంచి 50% వరకు ఆఫర్తో అవైలబుల్తో రన్ అవుతుంది. ఈరోజు నూతనంగా ప్రారంభించబడినది. దయచేసి మీ సహాయ సహకారాలు మొత్తం మాకు అందజేయగలరు. ఒకసారి వచ్చి AETRO షూమార్ట్ని సందర్శించి పర్చేజ్ చేసి వెళ్ళవచ్చు. కంపెనీకి సహాయ సహకారం అందించగలరు. దసరా శుభాకాంక్షలు. ఒకసారి మా షోరూమ్ సందర్శించి రేట్లు కూడా మీరు అనుకూలంగా కంపేర్ చేసుకుని పర్చేజ్ చేయగలరు.